మహిళను గౌరవించడం అంటే మన అమ్మకు మనం గౌరవం ఇస్తున్నట్టు. ఆడపిల్లనమ్మా అంటూ దిగులు చెందకు. ఆడపులిలా ఈ లోకానికి నువ్వేంటో నిరూపించు. తోటి మహిళలో వెలుగులు నింపు. నువ్వేంటో ఈ ప్రపంచానికి తెలియజెప్పు. ఆడపిల్ల ఏడుస్తూ ఇంటికి వస్తే మేమున్నాము అని ధైర్యం ఇవ్వండి. అన్నీ బాగుంటే సంసారం వదులుకొని రాదు. పరువు కోసం పక్కింటి వాళ్ళను మాటల కోసం మన ఇంటి ఆడపిల్ల జీవితాన్ని పణంగా పెట్టకండి. పోయేది మన బిడ్డ జీవితం. నా అన్నలు ఉన్నారని ధైర్యంతో పుట్టింటికి వస్తుంది. ఆడపిల్లని అర్థం చేసుకోండి. ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకొని అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మని వెతుకుతుంది, కనబడదు. నాన్నను వెతుకుతుంది, కనబడదు. అన్నని వెతుకుతుంది, కనబడడు. చివరికి తనని తను వెతుకుతుంది, తను కూడా కనబడదు. ఎందుకంటే తన జీవితం వేరొకరికి సొంతం కాబట్టి. మహిళలను పూజాల్సిన అవసరం లేదు, గౌరవిస్తే చాలు. మహిళ సహనం హిమాలయాల ఎత్తుతో సమానం. మగువ సృష్టికి మూలం, జీవం పోసే దైవం. అమ్మని పూజించు, భార్యను ప్రేమించు, సోదరిని దీవించు, ముఖ్యంగా మహిళలను గౌరవించు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టి లేదు. కంటి పాపలా కాపాడే స్త్రీ మూర్తికి పాదావందనాలు. గర్భంలో సృష్టిని దాల్చింది, గుండెల్లో బాధని దాల్చింది. ఇంతకంటే ఏం చెప్పగలం ఒక స్త్రీ గొప్పతనం. Please subscribe my channel. Friends, వీడియోనైతే ఓపెన్ చేస్తున్నారు కానీ ఒక లైక్ కూడా. Please like and subscribe.